శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. కనకదుర్గ manthrasidhi యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాను. రేపు నవంబర్ 14న వైకుంఠ చతుర్దశి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే శివకేశవుల అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుందో, అలాగే ఈ చతుర్దశి నాడు ఎటువంటి విధి విధానాలు పాటిస్తూ పూజ చేస్తే సకల శుభాలు సిద్ధిస్తాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కార్తీక మాసంలో శుక్లపక్షం వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశి అనే పేరుతో పిలుస్తారు. ఈ కార్తీక శుక్లదశికి వైకుంఠ చతుర్దశి అనే పేరు ఎందుకొచ్చిందంటే, వైకుంఠంలో ఉండే శ్రీ మహావిష్ణువు భూలోకానికి దిగివచ్చి భూలోకంలో ఉన్నటువంటి కాశీ క్షేత్రానికి వచ్చి కాశీ విశ్వేశ్వరుని ధ్యానించిన రోజునే వైకుంఠ చతుర్దశి అంటారు. ఈ వైకుంఠ చతుర్దశికి విశిష్టమైన ప్రత్యేకత ఉంది. స్వయంగా విష్ణుమూర్తే వచ్చి కాశీ విశ్వేశ్వరుని ధ్యానించిన రోజే ఈ వైకుంఠ చతుర్దశి. కాబట్టి అంతటి శక్తివంతమైన వైకుంఠ చతుర్దశి రోజు ఆ మహాశివుడు అలాగే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలగాలంటే ఒక ప్రత్యేకమైన దీపాన్ని దేవాలయంలో కానీ మీ గృహంలో కానీ వెలిగించి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఆ దీపం ఎలా దానం ఇవ్వాలంటే, ఒక రాగి ప్రమిదలో కానీ ఇత్తడి ప్రమిదలో కానీ ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసి 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించి దానం ఇవ్వాలి. ఇలా వైకుంఠ చతుర్దశి నాడు ఈ విధంగా 3 వత్తులు వేసి దీపం వెలిగించి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం ద్వారా శివకేశవుల విశేషమైనటువంటి సంపూర్ణమైన అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ వైకుంఠ చతుర్దశి రోజు శివయ్యను మారేడు దళాలతో పూజిస్తే ఆ మహాశివుని అనుగ్రహం వల్ల సకల శుభాలు సిద్ధిస్తాయి. అలాగే విష్ణుమూర్తిని గన్నేరు పూలతో గాని, నందివర్ధన పూలతో గాని, తుమ్మి పూలతో గాని, జాజి పూలతో గాని పూజిస్తే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే వైకుంఠ చతుర్దశి నాడు విష్ణువు శివుడిని దర్శించడానికి వచ్చాడు కాబట్టి ఇంట్లో శివదీపం వెలిగించాలి. ఈ శివదీపం ఎలా వెలిగించాలంటే, తెల్లవారుజామునే నిద్రలేసి చక్కగా స్నానాలు ఆచరించి బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఈశాన్య మూలలో చక్కగా ఒక పీఠం ఏర్పాటు చేసుకుని దానిపై పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీఠం మీద బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. అంటే 8 దళాలు ఉన్నటువంటి అష్టదళ పద్మ ముగ్గుని వెయ్యాలి. ఆ ముగ్గు మీద ఒక రాగి పళ్ళెం కానీ లేదా ఇత్తడి పళ్ళెం కానీ ఉంచాలి. ఆ పళ్ళెంలో 3 గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పళ్ళెంలో ఒక మట్టి ప్రమిద మీద ఇంకొక మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 3 వత్తులను ఒక వత్తిగా చేసి ఆ వత్తు ఈశాన్యం వైపు చూసే విధంగా దీపాన్ని వెలిగించాలి. దీన్నే శివదీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ వైకుంఠ చతుర్దశి నాడు మీ ఇంట్లో ఈశాన్యంలో ఈ శివదీపాన్ని గనక వెలిగిస్తే ఆ మహాశివుని సంపూర్ణమైన విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. ఆ దీపం వెలిగించాక ఆ దీపం దగ్గర నమస్కరించి ఓం హం ఈశాన్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఈ వైకుంఠ చతుర్దశి నాడు ఏ గృహంలో అయితే బ్రహ్మముహూర్తంలో ఈశాన్యంలో దీపం వెలిగిస్తారో అటువంటి వాళ్ళు ఆ మహాశివుని సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే ఇత్తడి ప్రమిదలో కానీ రాగి ప్రమిదలో కానీ దీపాన్ని వెలిగించి బ్రాహ్మణుడికి ఎవరైతే దానం ఇస్తారో వారు శివకేశవుల ఇద్దరి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలు కలిగి విశేషమైన అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే అష్టైశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొందరు భక్తులకి చేరేలా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గా manthrasidhi యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజనా సుఖినో భవంతు.